దళిత నాయకుడు ఎన్ఎస్ రాజుపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు డిమాండ్ చేశారు. సురారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జగ్జీవన్ రామ్ భవన్లో దళిత ఐక్య వేదిక ప్రధాన కార్యదర్శి ప్రేమ్ కుమార్ అధ్యక్షతన దళితుల ప్రజా సంఘాల ముఖ్యులు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో Guda Ailaiah Goud, doctor Budala Amarbabu, doctor Avi J James, Y Balaraju, Buchanna, Siddanna మాట్లాడుతూ దళితులపై దాడులు జరిగితే ఐక్యంగా ప్రతిఘటిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మంగ రామచందర్, ప్రేమ్ కుమార్ నరసింహ, జీజే రత్నం, కాటన్ దేవయ్య, బూర్గరవి, చైతన్య, గట్టు అశోక్, మేకల బాలయ్య, డేవిడ్, బూదాల భాస్కర్, మేకల సత్యనారాయణ, వెంకటేష్, అంజీ మైనార్టీ నాయకులు ఇస్మాయిల్ తదితరులు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. భవనంలోనే సమావేశమై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. Assistant commissioner of police Medchal CH Shankar Reddy, Suraram CI Sudheer Krishna దాడి చేసిన వారిని అరెస్ట్ చేస్తామని హామీతో నిరసన ర్యాలీని విరమించుకున్నారు.
ఎన్ఎస్ఆర్ రాజు మీద దాడి చేసిన వాళ్ళను వెంటనే, ఎన్ఎస్ఆర్ రాజు మీద దాడి చేసిన వాళ్ళను వెంటనే శిక్షించాలి. ఎన్ఎస్ఆర్ రాజు మీద దాడి చేసిన వాళ్ళను వెంటనే శిక్షించాలి.
జరగకుండా పోలీస్ యంత్రాంగము కట్టుదిట్టం చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా మేడ్చల్ మరి ఏసీపీ గారు మరి వచ్చి ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా సూరారం ఇన్స్పెక్టర్ వారు సిఐ గారు కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఏం జరిగింది వాస్తవాలు మరి వారు శంకరెడ్డి గారు వెలుగులోకి ఏసీపీగా తీస్తా అన్నారు, సిఐ గారు వెలుగులోకి తీస్తా అన్నారు. చట్టసభంగా జరిగిన ఎన్ఎస్ఐ దాని మీద వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలు అందరూ కూడా ఉమ్మడిగా మనమందరం పోరాల్సిందిగా, అరెస్ట్ చేయాల్సిందిగా చేస్తున్నాను. జై భీమ్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్! బాబు జగజీవన్ రామ్! దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత! ఈ సమావేశానికి వచ్చినటువంటి నాతోటి వేదిక అలంకరించిన పెద్దలందరూ, నాయకులు, కార్యకర్తలు అందరికీ జై భీములు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. నా పేరు గట్టు అశోక్. మరి వచ్చినటువంటి మన దళిత సీనియర్ నాయకులు, పెద్దలు అందరికీ పేరు పేరున జైభీములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము మొన్న జరిగిన సంఘటన అది రాఖీ పౌర్ణమి రోజు, అది ఆ రోజు నేను సూర్యాపేటలో మా సిస్టర్ గారి దగ్గర ఉన్నాను. తర్వాత మనం రేపు ఫ్లాగాస్టింగ్ అనే రోజు వచ్చాం. నైటు వర్షం పడుతుంది. తెల్లారి జెండా కాడికి జెండా కార్యక్రమం ముగించుకొని వచ్చినాక జెండా కార్యక్రమాలు అయినాయి. మనోళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు, కొంతమంది అప్పుడే మన విజయభాస్కర్ అన్న వాళ్ళందరూ కొంత టీం ఉంది. వాళ్ళందరం కలిసి మన.
నేడు ఎన్ఎస్ఆర్ రాజన్న మీద దళిత నాయకుడైనటువంటి మరి ఎన్ఎస్ఆర్ రాజు మీద దాడి జరిగిన దానికి మేము ఇవాళ దళిత సంఘాలు ముక్తకంఠంతో ఖండించడానికి అంబేద్కర్ జ్యోతిరావు పూలే భవన్ పక్కన నిరసన తెలియడానికి వచ్చినాము. మరి వచ్చిన పిమ్మట అందరు ముక్తకంఠంతో దాన్ని ఖండించడం జరిగినది. అతని మీద దాడి చేసిన వారిని ఎమ్మటే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేసి అరెస్ట్ చేయాలని కూడా మా యొక్క అందరి నినాదము. దానికి స్పందించేసి ఏసీపీ శంకర్ రెడ్డి గారు ఎమ్మటే నేను పరిగణలోకి తీసుకొని రేపు అరెస్ట్ చేస్తానని మాట ఇవ్వడం జరిగినది. ఆ కార్యక్రమాన్ని ఇది జరిగింది. మరి యొక్క భవన్ పక్కనే ఆర్యవైన్స్ పెట్టడం జరిగినది. దానికి ఎదురుగానే శివాలయం గుడి కూడా ఉన్నది. మరి గుడిని అందరూ కలిసేసి మరి ఎంతో పవిత్రంగా మొక్కుతారు. మరి ఈ యొక్క భవనం కూడా దళితులకు మాకు దేవుళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి ఈ పక్క నుంచి వెళ్ళి ఆ యొక్క ఆర్యవైన్స్ అందరికీ డిస్టర్బెన్స్గా ఉన్నది కాబట్టి దయచేసి దాన్ని పరిగణలోకి తీసుకొని ఆ యొక్క ఆర్యవైన్సును ఇక్కడి నుంచి తరలించాల్సిందిగా అందరము దళిత సంఘాలు ముక్తఖండంతో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. జై భీమ్! జై భీమ్!
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.